హాయ్ అండి, నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు ఒక రొటీన్ డే అనేది షేర్ చేసుకోబోతున్నాను. సో నార్మల్ రొటీన్ కాకుండా కొంచెం డిఫరెంట్గా అయితే మీ ముందుకు ఈ వీడియో ద్వారా వచ్చేసాను అనమాట. అండ్ ఇంకా ఈ వీడియోలో మీకు చాలా information అయితే ఇస్తానండి. అండ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే స్కిప్ చేయకుండా మన వీడియోని అయితే చూడండి. మీకు చాలా డౌట్స్ అయితే ఉన్నాయి కదా, మా ఆయన జాబ్ గురించి, మా ఇల్లు ఓనా రెంటా అని చెప్పేసి, వాటన్నిటి గురించి డీటెయిల్గా నేను salary ఎంత, జాబ్ ఏమి అని చెప్పేసి అయితే మీకు ఈ వీడియోలో అయితే నేను షేర్ చేశాను. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ మీకు కావాల్సిన information ఈ వీడియోలో ఉంది కాబట్టి స్కిప్ చేయకుండా అయితే పూర్తిగా క్లియర్గా వీడియోని అయితే చూడండి. అండ్ ఇంకా ఈ వీడియో వచ్చేసరికి పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత మధ్యాహ్నం లంచ్ ప్రిపేర్ చేసేదానికంటే ముందు నేను స్టార్ట్ చేశాను అనమాట. అండ్ మధ్యాహ్నం లంచ్ ప్రిపేర్ చేయడానికి మామూలుగా ఫ్రెష్గా వెజిటేబుల్స్ అనేది ఆ రోజుటికి ఆ రోజే తీసుకొచ్చుకుంటూ ఉంటాము. ఒక్కొక్కసారి ఎప్పుడైనా ఆయనకి బిజీగా ఉన్నప్పుడు మాత్రమే ఒక రెండు మూడు రోజులు తెచ్చేస్తూ ఉంటారు. బట్ ఈ రోజు ఇంకా ఫ్రెష్గా అప్పటికప్పుడు ఏం చేద్దామని చెప్పి ప్లాన్ చేసుకొని ఇంకా పిల్లల్ని డ్రాప్ చేసి వచ్చేటప్పుడు ఇంకా వెజిటేబుల్స్ తెప్పించుకున్నాను. నేను కొత్తిమీర, టొమాటోలు, అలాగే ఉర్లగడ్డలు, పచ్చిమిర్చి తీసుకురమ్మని చెప్పాను. ఇంకా వాటితో పాటు అలాగే అనపకాయలు అమ్ముతూ ఉన్నారంట. సో అనపకాయలు కూడా తీసుకొచ్చారు. ఇంకా ఈ సీజన్లో అయితే ఫుల్గా తింటామన్నమాట. మాకు చాలా ఇష్టం పితికి పప్పు చేసుకొని తినడం అనేది. అండ్ ఇంకా రెసిపీ కూడా అడిగారు కొంతమంది. సో ఇంకా రాబోయే వీడియోస్లో మీకు పితికి పప్పు ఎలా చేయాలని చెప్పి రెసిపీ కూడా నేను షేర్ చేస్తాను. అండ్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ రెండు కేజీలు ఏమో తీసుకొచ్చినట్టున్నారు, ఒకటిన్నర కేజీలో రెండు కేజీలు ఉన్నాయి. ఇంకా అవన్నీ కూడా వంటంతా చేసి పిల్లలకి ఇచ్చి పంపించిన తర్వాత కూర్చొని వలిచేసుకొని వాటిని నైట్ నీళ్ళల్లో వేసి నానబెట్టేసుకున్నామంటే రేపు మార్నింగ్ అట్లా వాటిని అంటే పొట్టు ఉంటుంది కదా, అవన్నీ వలిచేసుకొని పితికి పప్పు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ ఆ పితికి పప్పులోకి కొంతమంది చికెన్ వేస్ట్ చేస్తారు, కొంతమంది మటన్ పొటేలు కాళ్ళు ఉంటాయి కదా అవి వేస్ట్ చేస్తారనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తూ ఉంటారు. సో నేనైతే చికెన్ వేసి ఎప్పుడు చేయలేదు, మా అమ్మ అయితే చేశారనమాట. బట్ నేను పొటేలు కాళ్ళు అయితే వేస్ట్ చేశాను, చాలా చాలా బాగుంది. బట్ అప్పుడు తెలియక ముందుగానే వేసేయడం వల్ల ఆ పితికి పప్పులు అన్నది కొంచెం నున్నగా ఉడికిపోయిందనమాట, గింజలు కనిపించకుండా. సో చిక్కగా అంటే కొంచెం గ్రేవీ అనేది ముద్దగా అయిపోవడం అట్లా అయిపోయింది. బట్ నెక్స్ట్ ఈసారి చేసేటప్పుడు ఆ మిస్టేక్ జరగకుండా అయితే చేయాలని అయితే అనుకుంటున్నాను. చేస్తే మీకు షేర్ చేస్తాను వీడియో అయితే. అండ్ ఇంకా ఈరోజు మధ్యాహ్నం లంచ్ కోసం అయితే ఉర్లగడ్డలు అలాగే బుడ్డ శనగలు ఉంటాయి కదా అవి, ఇంకా బఠానీలు ఉన్నాయన్నమాట మొలకెత్తినవి. ఈ మూడు కూడా వేసి కొంచెం మసాలా పెట్టి అయితే చేద్దామని చెప్పేసి అయితే ఇక్కడ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. సో నార్మలే ప్రాసెస్ అన్నీ, ఇంకేం దీంట్లో పెద్దగా ఏం మసాలా ఇంగ్రీడియంట్స్ అయితే యూజ్ చేయలేదు. నార్మల్గానే వెల్లుల్లి, ఎర్రగడ్డ, టొమాటో, ఇంకా కొంచెం అల్లము, తర్వాత కొంచెం కొత్తిమీర, పట్టా లవంగాలు ఇవన్నీ కూడా వేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా ఉంటే కొబ్బరి కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. బట్ నేను కొబ్బరి అయితే వేయలేదనమాట. మా ఇంట్లో కొబ్బరి వేస్ట్ చేస్తే పెద్దగా తినరు అందుకని చెప్పేసి.
అండ్ ఇంకా అవన్నీ కూడా బాగా వేసి ఫ్రై చేసేసుకొని తిరగబాతులో ఇంకా ఉర్లగడ్డలు, బఠానీ, శనగలు ఇవన్నీ కూడా వేసి బాగా మిక్స్ చేసేసుకొని అందులోకి ధనియాల పొడి, కారం పొడి, ఇంకా తగినంత ఉప్పు కూడా వేసేసుకొని అయితే మనకి కారం ఉప్పు అన్నీ సరిపోయిందా లేదా చెక్ చేసేసుకొని ఎంత వాటర్ కావాలో అంత వాటర్ వేసేసి ఒక టూ విజిల్స్ పెట్టుకున్నామంటే మనకి ఉడికిపోతుంది అనమాట. సాంబార్ రెడీ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సాంబార్ అంటే కుర్మా అనమాట, కుర్మా టైప్లో. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ నేను అలసంద గింజల వడలు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. అంటే అలసందల వడలు అనమాట. సో ఇది వచ్చేసరికి నేను ఒక సిక్స్ అవర్స్ అట్లా నానబెట్టుకున్నాను. అంటే నైటే నానబెట్టేసానులేండి, పడుకునే ముందు, అంటే ఒక టెన్ థర్టీ ఆ టైంకి అట్లా నానబెట్టేసి పడుకున్నాను. ఇంకా మార్నింగ్ అయితే మిక్సీ పట్టేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇక్కడ వచ్చేసరికి ఒక కప్ అంత అలసందలు తీసుకున్నాను. అవి నైట్ నానబెట్టేసి మార్నింగ్ అయితే ఇంకా మిక్సీ పట్టేసుకుని కొంచెం కచ్చా పచ్చాగా అయితే అందులోకి ఒక రెండు పచ్చిమిర్చి, కొంచెం అల్లం వేసి మిక్సీ పట్టేసుకున్నాను. ఇంకా ఇందులోకి వచ్చేసరికి సన్నగా తరిగిన ఆనియన్స్, అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర, కొంచెం ధనియాల పొడి, కొంచెం కారం పొడి, కొంచెం జీలకర్ర, అలాగే తగినంత సాల్టు, కసూరి మేతి కావాలనుకునే వాళ్ళు వేసుకోవచ్చు, లేదనుకునే స్కిప్ చేసేయచ్చు. ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. నేనైతే ఇందులోకి వాటర్ ఒక చుక్క కూడా వేసుకోలేదండి. మనం మామూలుగా గింజలు వడగట్టేసుకొని మిక్సీ పట్టేసుకొని అందులోకి ఇప్పుడు నేను చూపించినవన్నీ కూడా వేసి నార్మల్గా కలిపేసుకుంటున్నాను అంతే. ఇందులో ఒక చుక్క వాటర్ కూడా నేను యాడ్ చేయలేదనమాట. సో అలా అయితేనే మనకి కరకరలాడుతూ క్రిస్పీగా అయితే వడలు వస్తాయి. అండ్ అలసంద పప్పు వడలు తినడం అనేది హెల్త్కి చాలా మంచిది, చాలా బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. అప్పుడప్పుడు పచ్చిశనగపప్పు అంటే మసాలా వడలు, ఉద్ది వడలే కాకుండా ఇట్లా అప్పుడప్పుడు అలసంద గింజల వడలు అనేది చేసుకొని తింటూ ఉండండి, ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. ఇంకా నేనైతే స్టవ్ ఆన్ చేసేసుకొని కడాయి పెట్టుకొని అందులోకి అయితే ఇంకా ఆయిల్ కూడా వేసేసుకున్నాను. సో మనకి అలసంద పప్పు వడలు అనేది ఆయిల్ ఎక్కువగా లాగదనమాట, తక్కువ ఆయిల్తో మనము వడలు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు వచ్చేసరికి ఇక్కడ చూసారు కదా, నేను వాటర్ కూడా యాడ్ చేయలేదండి ఇది కలుపుకోవడానికి. బట్ ఉండలు అయితే చాలా బాగా వస్తున్నాయి, వడలు కూడా మనకి తునిగిపోకుండా మధ్యలో ఎక్కడ చీలిపోకుండా అయితే పర్ఫెక్ట్గా వస్తున్నాయి అన్నమాట. సో మా ఇంట్లో మా పిల్లలు కానీ మా హస్బెండ్ కానీ ఎక్కువగా లైక్ చేసేదైతే ఈ అలసంద వడలు, అలాగే ఉద్ది వడలు అనమాట. మసాలా వడలు అనేది పెద్దగా తినము, ఎప్పుడైనా అమావాస్య తలగి వేసినప్పుడు అలాంటప్పుడు మాత్రమే ప్రిపేర్ చేస్తూ ఉంటామన్నమాట. మిగతా డేస్లో అంతా కూడా మాకు ఎప్పుడైనా తినాలనిపిస్తే వర్షాలు పడినప్పుడు కానీ, లేదు ఇంట్లో అందరం ఉన్నాం అనుకున్నప్పుడు మాత్రము ఎక్కువగా ప్రిపేర్ చేసేదైతే ఉద్ది వడలు, ఆ తర్వాత ఇంకా అలసంద వడలు అనమాట. ఈ రెండు తింటాము. సో ఇంకా ఈ రోజైతే నాకెందుకు నిన్నటి నుంచి అనిపిస్తూ ఉన్నిందండి. ఇంకా సరుకులన్నీ తీసుకొచ్చినప్పుడు రెండు రకాల శనగలు అలాగే అలసందలు ఇవన్నీ కూడా ఒక హాఫ్ హాఫ్ కేజీ తీసుకొని వచ్చాను. సో నాకు ఎప్పుడెప్పుడు అలసంద వడలు చేసుకొని తిందామా అనిపిస్తూ ఉన్నిందనమాట. అందుకని చెప్పేసి ఇంకా ఈ రోజు అయితే ప్రిపేర్ చేసేస్తూ ఉన్నాను. అండ్ మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. మధ్యాహ్నం లంచ్ బాక్స్కి నేను ప్రిపేర్ చేసేసి ఇచ్చి పంపించాను అనమాట. ఒక్కొక్కరికి నాలుగు నాలుగు వడలు ఇచ్చి పంపించాను. అండ్ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా తిని చాలా బాగున్నాయి, మీ మమ్మీ వంటలు బాగా చేస్తారని చెప్పారంట. చాలా హ్యాపీ అనిపిస్తుంది, ఎందుకంటే ఏ వంట తీసుకెళ్ళినా కూడా మా పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా టేస్ట్ చేస్తారు. సో వాళ్ళు ప్రతి ఒక్కరూ పెద్దమ్మాయి ఫ్రెండ్స్ అయినా చిన్నమ్మాయి ఫ్రెండ్స్ అయినా మీ మమ్మీ వంటలు బాగా చేస్తారు, నువ్వు లక్కీ అట్లా చెప్తారంట. మా పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు అట్లా చెప్పినప్పుడు. సో నాకు కూడా చాలా గ్రేట్గా అనిపిస్తుంది. సో నా వంటలు నేను పొగుడుకోవడం కాదు కానీ మా ఇంట్లో వాళ్ళకి నచ్చాయి అండ్ వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా నచ్చాయి కదా. అందులో మీలో కూడా చాలామంది మీ వంటలు చాలా బాగుంటాయండి, మిమ్మల్ని చూసి మేము కూడా అలా చేసాము, టేస్ట్ బాగా వచ్చాయని చెప్తూ ఉంటారు. చాలా హ్యాపీ అనిపిస్తుంది. అండ్ ఇంకా చూసారు కదా, ఫైనల్గా వడలు అయితే ఒక ట్రిప్ వేసేసాను పిల్లలకి ఇచ్చి పంపించడానికి అని చెప్పేసి. అండ్ చూసారా కలర్ కానీ అలాగే ఇంకా చాలా క్రిస్పీగా చాలా బాగున్నాయి, కరకరలాడుతూ ఉన్నాయన్నమాట తింటుంటే. కొంచెం మనం కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకున్నాం కదా, దానివల్ల కరకరలాడుతూ చాలా బాగుంటాయి. అండ్ టేస్ట్ కూడా సూపర్గా ఉన్నాయన్నమాట. ఇంకా లంచ్ బాక్స్ అంతా కూడా ప్రిపేర్ చేసేసాను. ఇంకా ఈరోజు సంగటి చేశానండి. సంగటి చేసి ఉర్లగడ్డ కుర్మా చూపించాను కదా, అది చేసేసి వడలు ప్రిపేర్ చేశాను. ఇంకా బాక్స్ అయితే కట్టేశాను. ఆయనకు కాల్ చేస్తే వచ్చేసారు. ఇంకా ఆయనకైతే ఇచ్చి పంపించేస్తున్నాను. ఇంకా పిల్లలకి ఇచ్చేసి ఆ తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఆయన వర్క్ చూసుకుని తర్వాత లంచ్కి అయితే వస్తారనమాట. కరెక్ట్గా ఇప్పుడు ట్వెల్వ్కి ఇచ్చి పంపిస్తున్నా లంచ్ బాక్స్ అయితే. ఈయన వన్కేమో వచ్చారు ఇంటికి. ఇంకా ఆయన వచ్చిన తర్వాత ఆయనకైతే పెట్టించేస్తానండి. ఏమి ఈరోజు సంగటి చేస్తామని అడిగారనమాట. మామూలుగా నేను మధ్యాహ్నం రైసే పెట్టేస్తూ ఉంటాను, ఎందుకంటే స్కూల్కి పిల్లలకి బాక్స్ కట్టాలి కదా, సంగటిస్తే బాగుండదని చెప్పేసి. బట్ మా పిల్లలు ఏమంటే అడుక్కుంటారనమాట దాన్ని, సంగటి చెయ్యమా బాగుంటుందని చెప్పేసి, అందరూ తెస్తారు నువ్వు కూడా చెయ్యి అంటారు. సో అందుకే ఈరోజు నాకు తినాలనిపిస్తుంది, పిల్లలు కూడా అడుగుతున్నారు కదా అని చెప్పేసి వేడివేడిగా సంగటి చేశాను. ఇంకా కుర్మాకైతే వేసుకొని ఇంకా వడలు నంచుకొని తింటూ ఉంటే టేస్ట్ బాగుందని చెప్పారనమాట. ఇంకా ఆయన అయితే తింటూ ఉన్నారు. నేను ఇంకా కూర్చొని ఆయనతో మాట్లాడుకుంటూ మార్నింగ్ తీసుకొచ్చారు కదా కొత్తిమీర, అనపకాయలు అవి, ఇంకా వాటిని అయితే ఒలుస్తూ ఉన్నాను. కొత్తిమీర అయితే ఒక పెద్ద కట్ట తీసుకొచ్చారండి. మీరైతే చూసారు కదా స్టార్టింగ్ వీడియోలో అయితే, ముప్పై రూపాయలంట ఆ కట్ట. సో అంత పెద్ద కట్ట తీసుకొచ్చేసారు. నేనేమంటే ఫ్రెష్గా అయిపోయినప్పుడు అయిపోయినప్పుడు తీసుకోవచ్చు కదండి, ఎందుకు ఇంత పెద్ద కట్ట తెచ్చారంటే ఇంకా రేట్ తక్కువగా ఉంది కాబట్టి తీసుకొచ్చారంట. సరే అని చెప్పి ఇంకా అట్లనే పెట్టేసామనుకోండి, కట్ట కట్టగానే కుళ్ళిపోతుంది అనమాట ఫ్రిడ్జ్లో. అందుకని చెప్పేసి ఇది మొత్తం ఒలిచేసుకుని కవర్లో వేసి పెట్టేసామంటే ఎక్కువ రోజులు వస్తుంది. అందులో ఎక్కువగా ఉంది కాబట్టి ఇంకా కొత్తిమీర పచ్చడి అయితే ప్రిపేర్ చేసేద్దాం రేపు ఎల్లుండి అని చెప్పేసి అయితే ఒలిచి పెడుతూ ఉన్నాను. నాటి కొత్తిమీర అనమాట. స్మెల్ అయితే గుమగుమలాడుతూ ఉంది. బట్ నాకు కోల్డ్ కాఫ్ ఎక్కువగా ఉంది కాబట్టి నాకు స్మెల్ పెద్దగా తెలియలేదు. కానీ నాటి కొత్తిమీర అంటేనే ఇంకా ఎక్కడున్నా గుమగుమగానే వస్తూ ఉంటుంది కదా, పండించే చోట కానీ అమ్మే చోట కానీ ఇంటికి తెస్తే కూడా చాలా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. సో ఇంకా అదంతా ఒలుస్తూ ఉంటే ఆయనతో మాట్లాడుతూ ఇంకా ఒలుచుకుంటూ ఉంటే అమ్మ కాల్ చేసింది. సో అమ్మతో మాట్లాడుతూ ఉన్నాం. ఇంకా అదే ఓం శక్తి మాల వేస్తాం కదా దాని గురించి అనమాట. అట్లా ఇంకా అన్ని డీటెయిల్స్ చెప్తూ ఉంటే మాట్లాడుకుంటూ ఉన్నాం, ఎలా ఏం చేయాలి, షాపింగ్ ఎప్పుడు చేయాలి అవన్నీ మాట్లాడుకుంటూ ఉన్నాం అనమాట. సరే అని చెప్పేసి ఇంకా కొత్తిమీర ఒలిచేసి ఇంకా దాంతోపాటు అనపకాయలు కూడా ఒలిచేసాను. ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంక నేను ఒక్కదాన్నే కూర్చొని అవన్నీ కూడా ఒలిచానండి. ఫైనల్గా ఈ రెండు వర్కులు కూడా అయిపోయాయి, కొత్తిమీర ఒలుచుకోవడం, అనపకాయలు ఒలుచుకోవడం రెండు కూడాను.
సో ఇంకైతే ఇవన్నీ కూడాను నైట్కి నీళ్ళు పోసి నానబెట్టేసుకున్నామంటే, అంటే ఊరబెట్టేస్తే రేపు మార్నింగ్కి అయితే అనపగింజలు ఒలిచేసుకొని పితికి పప్పు అయితే ప్రిపేర్ చేసేసుకోవడమే. ఇలా గింజలు కొంచెం లేతగా ఉన్నాయి ఇప్పుడు స్టార్టింగ్ కాబట్టి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, కొంచెం బ్లాక్ బ్లాక్గా బ్రౌన్ కలర్లో ఉన్నాయి కదా. సో అలాంటి గింజలు అయితేనే మనకి ముదురుగా ఉంటాయి అండ్ పితికి పప్పు చేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట టేస్ట్. బట్ కొంచెం లేతకాయలుగానే ఉన్నాయన్నమాట ఇవి గింజలు కూడా. సో ఇంకా అన్నీ కూడా వేసేసి చేసేసేయడమే, ఎందుకంటే ఇష్టం కాబట్టి. సో ఇంకా మీరు మీ ఆయన జాబ్ గురించి చెప్తామన్నారు, ఇంకా చెప్పలేదు ఏంటండి అని అనుకోకండి. మీరు వీడియో ఎండింగ్ వరకు చూసినట్లయితే డీటెయిల్గా మీతో నేను పది నిమిషాలు మాట్లాడాను, ఓకేనా? సో మీకు క్లియర్గా మా ఇంటి గురించి, మా ఆయన జాబ్ గురించి, ఆయన salary గురించి అన్నీ కూడా చెప్పానండి. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అండ్ వీడియో నచ్చిన తర్వాత ఎండింగ్లో నాకు ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇప్పుడైతే మీకు నేను డీటెయిల్గా చెప్పేసాను, చూసేయండి.
హాయ్ అండి. సో ఇంకా టైం అయితే కరెక్ట్గా ఎగ్జాక్ట్గా త్రీ ఓ క్లాక్ అయింది మధ్యాహ్నం అయితే. అండ్ ఇంతవరకు పట్టిందండి ఈరోజు ఇంట్లో పనులు అయితే. మామూలుగా అయితే ఇంత టైం పట్టదు, ఒక ఒంటి గంటకి లేకపోతే ట్వెల్వ్కి అట్లా అన్ని పనులు అయిపోతాయి నాకు. బట్ ఈరోజు కొంచెం చూసారు కదా, కొత్తిమీరలు అనపకాయలు ఇవన్నీ ఒలుచుకుంటూ ఇంకా మొత్తం ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ అయిపోవడానికి అయితే త్రీ అయ్యింది. అఫ్కోర్స్ మనకి ఇంట్లో ఎన్ని పనులు చేసినా అవుతూ ఇంకా ఇన్కంప్లీట్ ఉంటాయన్నమాట, ఏదో ఒక పని పెండింగ్ ఉంటాయి. సో నాకు కూడా అట్లనే ఇంకా మిద్దె పైన బట్టలు అయితే మార్నింగ్ ఆరేసేసి వచ్చాను, ఇంకా అవి ఒకటి ఉన్నాయన్నమాట. పిల్లలు వచ్చేలోపు ఇంకా అవి ఒకటి తీసుకొని వచ్చి మడిచిపెట్టి పెట్టేస్తామంటే ఇంకా అక్కడతో అన్ని పనులు అయినట్లే. ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత యాజ్ యూజువల్గా ఇంట్లో పనులు ఉంటాయన్నమాట, ఇంకా అది అందరికీ తెలిసిందే. సో ఇంకైతే టాపిక్ ఏంటంటే ఇన్ని రోజుల తర్వాత యాక్చువల్లీ నేను ఈ టాపిక్ గురించి ఆల్రెడీ వీడియో చేశాము, బట్ అది థర్టీన్ ప్రో మ్యాక్స్ ఇంతకుముందు ఉన్న ఐఫోన్ డిస్ప్లే పోయింది కదా, ఆ మొబైల్లో అయితే ఉందన్నమాట. దాదాపు ఫోర్ ఫైవ్ వీడియోస్ ఉన్నాయి అందులో. మీరు అడిగిన చాలా డౌట్స్కి ఆన్సర్స్ అయితే ఆ మొబైల్లో ఉన్నాయన్నమాట. ఇంకా ప్రజెంట్ అయితే ఇంకా అది రిపేర్లో ఉంది కాబట్టి దాన్ని ఇంకా రెడీ చేయించలేదు. అందుకని చెప్పేసి ఇంకా మేము మీరు చా రెగ్యులర్గా వీడియోస్లో అడుగుతూనే ఉన్నారనమాట కొన్ని క్వశ్చన్స్. సో మీలో కొంతమంది కొన్ని క్వశ్చన్స్ అయితే రెగ్యులర్గా అడుగుతూ ఉన్నారు, వాటన్నిటికీ ఈరోజు మీ అందరికీ ఆన్సర్స్ అయితే ఇద్దాం అనుకుంటున్నానండి. మీ ప్రశ్నలకు నా సమాధానం అనమాట. అదేంటంటే మీ హస్బెండ్ ఏం జాబ్ చేస్తారనేది రెగ్యులర్గా ప్రతి వీడియోలో కింద కామెంట్ అయితే రోజు వస్తుంది. మీ హస్బెండ్ ఏం జాబ్ చేస్తారు, salary ఎంత వస్తుంది, ఎక్కడ వర్క్ చేస్తారు, మీ హౌస్ రెంటెడా ఓనా, సో ఇలా కొన్ని క్వశ్చన్స్ అయితే నన్ను మామూలుగా ప్రతి వీడియోకి పెట్టే రెగ్యులర్ కామెంట్స్ అనమాట ఇవి. సో ఆ వాటికి ఈరోజు మీకు నేను సమాధానం అయితే ఇంతటితో మీకు క్లారిటీ చేసేద్దాం అనుకుంటూ ఉన్నాను. సో మామూలుగా కూడా చెప్తూనే ఉంటాను నేను క్యాజువల్గా వీడియోలో మాట్లాడేటప్పుడు ఇది ఓనా రెంటా అని చెప్పి. అయినా కూడా కొంతమంది సగం సగం చూసేసి స్కిప్ చేసుకుంటూ చూసేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి అర్థం కాదు కాబట్టి ఈరోజు డీటెయిల్గా చెప్దాం అనుకుంటూ ఉన్నాను.
అండ్ ఇంకా టాపిక్లోకి వచ్చేస్తే, సో మా ఆయన జాబ్ ఏంటి, salary ఎంత వస్తుంది? సో ఇది మీ ఫస్ట్ మెయిన్ క్వశ్చన్ అనమాట ఇది. సో ఎందుకంటే వీడియోలు చేసేది నేను కదా, నాతో పని ఉండదు, నా ఇంట్లో వాళ్ళు ఏం పని చేస్తారు. సో ఓకే ఉన్ని నా లైఫ్ స్టైల్ అంటే ఇంకా అన్నీ వస్తాయి కాబట్టి మీ డౌట్ మీరు అడగడంలో తప్పు లేదు. నాకు నచ్చితే నేను చెప్తాను, నాకు నచ్చకపోతే నేను దాని గురించి లైట్ తీసుకుంటాను. బట్ చాలామంది అడుగుతున్నారు కాబట్టి మీకు నేను షేర్ చేసుకుందాం అనుకుంటూ ఉన్నాను ఒక లిమిట్ వరకు. సో అది కూడా మా ఆయన పర్మిషన్ తీసుకోను అనమాట. ఆయనకైతే యాక్చువల్లీ ఇవన్నీ నచ్చవు అన్నీ పబ్లిక్లో పెట్టుకోవడం, బట్ నా ఫ్యామిలీ మెంబర్స్ అనుకుంటున్నాను కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా కొన్ని చెప్దాం అనుకుంటూ ఉన్నాను. అండ్ ఇంకా మెయిన్ థింగ్ వచ్చేసరికి మా ఆయన ఏం జాబ్ చేస్తారు, salary ఎంత అని అడిగారు. సో మా ఆయన చేసే జాబ్ వచ్చేసరికి రిజిస్టర్ ఆఫీస్లో డాక్యుమెంట్ రైటర్గా వర్క్ చేస్తారండి. అంటే మనకి జాగాలు, ఇండ్లు, స్థలాలు అన్నీ కూడా రిజిస్ట్రేషన్స్ చేస్తారు కదా, మ్యారేజెస్ చేస్తూ ఉంటారు ఒక్కొక్కసారి. సో అట్లా సబ్ రిజిస్టర్ ఆఫీస్లో అయితే మా ఆయన డాక్యుమెంట్ రైటర్గా వర్క్ చేస్తారు. ఇంకా salary విషయానికి వస్తే నాకైతే నచ్చదనమాట ఆయన పర్సనల్ విషయాలు చెప్పుకోవడం. నా నా విషయాలు అయితే నేను మీతో షేర్ చేసుకుంటాను, బట్ ఆయన విషయాలన్నీ షేర్ చేసుకోవడం నాకు ఇష్టం లేదు. సో salary అనేది నేను ఒక ఉతారుగా చెప్తాను. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ మూడు పూటల పస్తు లేకుండా తింటూ వాళ్ళకి ఏమేం కావాలో అవన్నీ సమకూర్చుకునే అంత salary అయితే వస్తుందన్నమాట. ఒక నెలకి సరిపడా ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఒక నెల ఖర్చులు ఎంత ఉంటాయో అంత salary అనేది మేము అప్పు లేకుండా ఆ శాలరీతో మా లైఫ్ అనేది గడిచిపోయే అంత salary అయితే సంపాదిస్తున్నారు. సో ఇంతే చెప్పగలుగుతాను, ఇంకా మీరు అర్థం చేసుకోండి. ఇంకేంటంటే ఆయనకి కొంచెం ఇబ్బంది కదండి ఆయన పర్సనల్ విషయాలన్నీ ఎత్తుకొచ్చి ఇక్కడ సోషల్ మీడియాలో పెట్టడం అనేది, అందుకని చెప్పేసి అనమాట. సో అది ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఒక మూడు పూటల వాళ్ళు నచ్చిన ఫుడ్ తింటూ కోరింది కోరినట్టుగా ఆ నెలంతా గడుపుకోవడానికి ఎంత అయితే కావాలో అంత జీతం అయితే సంపాదిస్తారు. అండ్ అది అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మీ హౌస్ రెంటెడా ఓనా అని అడిగారు. నేను ఇప్పటికీ చాలా లక్షల సార్లు చెప్పుంటాను అనమాట వీడియోస్లో, మేము ఇక్కడ రెంట్కున్నామని చెప్పేసి. సో ఇదైతే మా ఓన్ హౌస్ కాదండి, మేము ఎయిట్ ఇయర్స్గా పలమనేరు టౌన్లోనే ఉన్నాము. ఎందుకో ప్రతిసారి అంటే టౌన్లోనే ఉన్నాం కదా ఇన్ని ఇన్ని ఇయర్స్గా, కొంచెం మారుద్దాము, కొంచెం ఇట్లా విలేజ్ టైప్లో ఉన్న ఏరియాలో ఉన్నామంటే కొంచెం మనకు కూడా కొత్తగా అనిపిస్తుంది. మెయిన్గా నాకు వీడియోస్కి బాగుంది లొకేషన్, అలాగే కొంచెం పీస్ఫుల్గా ఉంటుందన్నమాట. ఏ సౌండ్ డిస్టర్బెన్సెస్ కానీ ఇలాంటివి ఏమీ కూడా ఉండవు ఇక్కడ, చాలా బాగుంటుంది. అందుకని చెప్పేసి పలమనేరు నుంచి ఇక్కడికి ఒక టెన్ మినిట్స్ అనమాట. బండిలో అయితే ఐదు నిమిషాలు వెళ్ళిపోవచ్చు, నడిచి వెళ్తే పది నిమిషాలు పడుతుంది అంతే టౌన్లోకి మనకి. సో అలాంటి దగ్గరలోనే పిల్లలకి స్కూల్ దగ్గరగానే ఉంది. ఆయన ఆఫీస్కి మాత్రం కొంచెం దూరం అంతే.
సో అలాగైతే మేము ఈ హౌస్ తీసుకున్నాం. ఇది ఓన్ కాదు, రెంటెడ్ హౌస్ అనమాట. ఈ రెంట్ కూడా చాలామంది అడుగుతున్నారు ఎంత ఎంత అని చెప్పి. సో ఆంటీ వాళ్ళకి ఇష్టం లేదనమాట అవన్నీ చెప్పుకోవడం, అందుకని చెప్పేసి నేను వాటి గురించి అయితే మీకు నేను షేర్ చేయట్లేదు, ఇది మీరు అర్థం చేసుకోండి. అండ్ ఇంకా ఇది ఓన్ హౌస్ కాదు, రెంటెడ్ హౌసే. అండ్ ఆయన జాబు salary ఇవన్నీ చెప్పేశాను. సో ఇంతటితో మీరు డౌట్స్ అన్నీ కూడా క్లారిటీ అయిందని అనుకుంటూ ఉన్నా. దయచేసి ఇంకా వీటి గురించి అయితే ఇంకా మళ్ళీ మళ్ళీ అడగకండి, పూర్తిగా వీడియోని స్కిప్ చేయకుండా మీరు చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. నేను ఇప్పుడు మీ క్వశ్చన్స్ కన్నీ ఆన్సర్ చేశాను. ఇంకా కొన్ని కొన్ని అడుగుతూ ఉంటారు, సో వాటి గురించి కూడా నేను మీకు తర్వాత అయితే వీడియో షేర్ చేస్తానండి, ఓకేనా. మెయిన్గా నాకు రెగ్యులర్గా వచ్చే కామెంట్స్ అయితే ఈ రెండే అనమాట, అందుకని చెప్పి ఈ రెండింటికి నేను ఈరోజు సమాధానం చెప్దాం అనుకున్నాను, మీ అందరికీ కూడా క్లారిటీ చేసినట్టు ఉంటుందని చెప్పేసి, ఓకేనా. సో ఇదనమాట. అండ్ ఇదండి ఈరోజు వీడియో అయితే. హోప్ మీకు వీడియో నచ్చిందని అనుకుంటూ ఉన్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరి సపోర్ట్ నాకు ఇలాగే ఇవ్వండి. నేను ఇంకొంచెం ముందుకు వెళ్ళి మీ సపోర్ట్తో ఒక మంచి స్థాయికి వెళ్ళేలాగా మీరు నన్ను బ్లెస్ చేసి, మీరందరూ నా వీడియోస్ చూసి లైక్ చేసి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా నా ఛానల్ షేర్ చేసి వీడియోస్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తే కనుక నాకు అది మీరు మంచి చేసినట్లు, నాకే కాదు నా వెనుకున్న నా పిల్లలు, నా ఫ్యామిలీ, నా భర్త, నా ఫ్యామిలీకి మీరు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. సో ప్లీజ్ అందరినీ రిక్వెస్ట్ చేసుకుంటాను, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ ఇవ్వండి వీడియో నచ్చితే, ఓకేనా. Thank you friends. మరిన్ని వీడియోస్తో మీ ముందుకైతే మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటాను. అలాగే మంచి మంచి లైఫ్ స్టైల్ వీడియోస్ని షేర్ చేస్తాను, యూస్ఫుల్ టిప్స్, కిచెన్ టిప్స్, అలాగే ఇంట్లో మనం ఎలా అంటే కొంతమంది అంటూ ఉంటారు రోజు చేసేదే కదా, అందరి ఇళ్ళల్లో చేసేదే, గిన్నెలు తోమడం, వంట చేయడం, చెత్తలు ఓడ్చడం, పిల్లల్ని రెడీ చేయడం, ఇవన్నీ అన్ని అన్ని ఇళ్ళల్లో ఉండేదే అని అంటూ ఉంటారు. అవునండి నిజమే, అన్ని ఇళ్ళల్లో ఉండేదే, బట్ అందరూ చేయలేరు కదా. నా వల్ల నేను మా ఇల్లుని ఎలా అయితే పెట్టుకుంటానో దాన్ని మీకు చూపించడం వల్ల మీలో కొంతమంది ఎవరైతే ఉంటారో వాళ్ళు కొంచెం మోటివేషన్ అయ్యి ఇల్లుని ఇలా నీట్గా మెయింటైన్ చేసుకుంటే బాగుంటుంది, ఈ వంట ఇలా చేస్తే బాగుంటుంది, పిల్లల్ని ఇలా రెడీ చేస్తే బాగుంటుంది, అలాంటివి కొన్ని నేర్చుకుంటారు కదా. సో ఇప్పుడు నాలాగే అందరూ, బట్ అందరూ వీడియోస్ చేయలేరు కదా. సో అట్లా నేను మీ ముందుకి నా లైఫ్ స్టైల్ అనేది ఇలా తీసుకొస్తూ ఉన్నాను. ఒక్కొక్కరి లైఫ్ స్టైల్ ఒక్కొక్కలాగా ఉంటుంది. సో నా లైఫ్ స్టైల్ ఇలా ఉంటుంది, అందులో కొత్త కొత్త కొంచెం కొత్త కొత్త డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్తో నేను మీ ముందుకైతే వస్తూ ఉంటాను. మీకు అందరికీ తెలిసిన విషయమే. సో నా లైఫ్ స్టైల్ నచ్చే వాళ్ళు చాలా చాలా మంది ఉన్నారు. ఒకరిద్దరు పెట్టే నెగిటివ్ కామెంట్స్కి నేనైతే బాధపడినా అనమాట. సో ఓకేనా, ఇదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి, ఓకేనా friends. Thank you, bye, take care.